హలో నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. నేను ఈరోజు మీ ముందుకు ఒక ప్రత్యేక కథనంతో వచ్చాను. అదేంటంటే, మనము ఒకప్పుడు గ్రామాలలో ఎక్కువ మంది నాటుకోళ్లను పెంచుకునేది. ఎందుకంటే అప్పుడు బ్రాయిలర్ చికెన్ అనేది మనకు తక్కువ, ఎక్కడ ఉండేదో కూడా తెలియదు. మరి గ్రామాలలో ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరు కూడా నాటుకోళ్లను పెంచుకునేటువంటి ఉంటుండే. మరి నాటుకోళ్ళు రోజు తినేవాళ్ళు కాదు, ఎప్పుడన్నా ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు పండుగ సందర్భంగానో ఆ కోళ్ళను కోసుకొని తినేవాళ్ళు. అంటే ఆ కోడిని ఏ విధంగా తినేదంటే, చిన్నప్పుడు నేను కూడా చూసిన, మరి నాటుకోళ్లను బాగా పుంజులు పెంచుకొని దాంట్లో పెట్టెలు ఉంటాయి, పుంజులు ఉంటాయి. అంటే ఒక కోడి గుడ్లు వేసి పొదిగిన తర్వాత ఆ గుడ్ల నుంచి కొన్ని పుంజులుగా కొన్ని పెట్టెలుగా వచ్చేటువంటి అవకాశం ఉంటుండే. మరి ఆ పుంజులుగా వచ్చినటువంటి వాటిని బాగా పెంచేవాళ్ళు. మరి వీటినేమో మళ్ళీ కోళ్లను ఉత్పత్తి చేసేలాగా ఈ పెట్టెలను తినకుండా కొంతకాలము పెంచుకునేవాళ్ళు. ఆ పుంజులను మాత్రము ఈ పండుగలప్పుడు కానీ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఈ యొక్క కోళ్ళను కోసుకొని తినేటువంటి సంస్కృతి మనం చూసినాము. మరి ఆ కోళ్ళను కూడా ఎలా కోసుకునేదంటే, ఆ కోడిని కోసిన తర్వాత మంటలు కాల్చేది, అంటే స్కిన్ తీయకుండానే. ఎందుకంటే ఇప్పుడు అందరు స్కిన్ లెస్ స్కిన్ లెస్ అని తింటున్నారు. అంటే ఆ నాటుకోడిని ఆ స్కిన్ తోటే నిప్పుల మీద కాల్చి మంటల దానికి పసుపు పెట్టి నీటు కడిగి ఆ చికెన్ వండుకొని తింటే మరి టేస్ట్ బాగుంటుండే. కానీ ఇప్పుడు రాను రాను ఏమైందంటే స్కిన్లెస్ చికెన్ అంటే ఈ బ్రాయిలర్ చికెన్ వచ్చిన తర్వాత, అప్పుడంటే ఎప్పుడో పండుగలప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు నెలకొక్కసారో కోళ్ళను తినేటువంటి అవకాశం ఉంటుండే నాటుకోళ్ళను. మరి ఇప్పటికీ బాగా విపరీతంగా కోళ్ళ ఫామ్లు పెరిగిన తర్వాత ఈ బ్రాయిలర్ చికెన్ వచ్చిన తర్వాత మరి వారానికి కాదు, నెలకు కూడా కాదు, రోజు తినేటువంటి పరిస్థితి కూడా చాలామంది నాన్ వెజ్ లేనిది ముక్క లేనిది ముద్ద పోదు అనేటువంటి పద్ధతికి వచ్చేసింది. అంటే అందులో మరి బ్రాయిలర్ చికెన్లో మరి చాలామంది ఏం చేస్తారంటే స్కిన్లెస్, అంటే స్కిన్తో తినొద్దు, ఆరోగ్యం పాడవుతుంది, దాంట్లో కొవ్వు శాతం ఉంటుంది అని చెప్పి చాలామంది ఆ స్కిన్ తీసేసి మరి స్కిన్లెస్తో తింటారు. కానీ ఆ తింటే ప్రమాదం అని చెప్పి అపోహలలో చాలామంది ఈ చికెన్ షాప్లలోకి వెళ్ళి ఆ చికెన్ అంటే ఇక్కడ కూడా హైదరాబాద్లో ఇప్పుడు కూడా నాటుకోళ్ళు దొరుకుతున్నాయి. అంటే వాటికి కూడా ఈ మన బాయిలర్ చికెన్ ఏ విధంగా అయితే ఫార్మ్స్ పెడుతున్నారో కోళ్ళ ఫామ్ లాగానే ఈ నాటుకోళ్ళను కూడా పెంచేటువంటి చాలా వచ్చినాయి. ఇప్పుడు కూడా విపరీతంగా దొరుకుతున్నాయి. ఒకప్పుడు ఊర్లల్లో ఆ పెంచేటువంటి కోళ్లను చాలామంది కోళ్ళ వ్యాపారం చేసేటోళ్ళు ఆ ఊర్ల నుంచి కోళ్ళను పట్టుకొచ్చి ఇక్కడ సిటీలలో అమ్మేటువంటి ఆచారం ఉంటుండే. కానీ ఇప్పటికి కూడా చాలా పెద్ద మొత్తంలో నాటుకోళ్ళను పెంచుతున్నారు. ఇంకా రకరకాల కోళ్ళు వచ్చినాయి. అయినప్పటికీ మరి నాటుకోడిని మాత్రము ఖచ్చితంగా స్కిన్లెస్ చేయకుండానే దాన్ని మాత్రం మంటల మీద కాల్చుకొని తింటున్నారు. మరి కేవలం బాయిలర్ చికెన్ అనే దాన్ని మాత్రము స్కిన్లెస్ చేసుకొని తింటున్నారు. ఎందుకంటే అది తినకూడదు, ప్రమాదం అని చెప్పి వాళ్ళకు వాళ్ళు ఊహించుకొని తినేటువంటి ఈ యొక్క పద్ధతిని మనం చాలామంది చూస్తుంటాము. కానీ ఇప్పటికీ దానికి సంబంధించినటువంటి ఈ యొక్క విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే, కోడికి దాని చర్మములో రకరకాలైనటువంటి పోషక పదార్థాలు ఉంటాయి. అవి మనల్ని ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి ఏం కాదు. ఆ స్కిన్తో తింటే మనకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అందులో స్కిన్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం పోసుకునేటువంటి ఆయిల్ కూడా తక్కువ పోసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దాంట్లోనే కొంత ఆయిల్ అనేది వస్తుంది. అది తింటే రుచిగా ఉంటుంది, కడుపు నిండినట్టు కూడా అనిపిస్తుంది. కాబట్టి మరి ఒక చికెన్ను ఇప్పుడు కూడా ఈ బాయిలర్ చికెన్ను కూడా నాటుకోడి లాగానే మరి వాటిని నిప్పుల మీద కాల్చి పసుపు పెట్టి చాలామంది మన చికెన్ షాప్ పోయినట్టయితే రెండు రకాలు ఉంటాయి. కొన్ని చికెన్ షాప్లలో మాత్రం వాళ్ళు రిస్క్ చేయలేక స్కిన్లెస్ అనేది తొందరగా అయిపోద్ది అని చెప్పేసి స్కిన్ బీక్ పడేసి తీసుకుపోయి తింటున్నారు. దానివల్ల ఏం ఉపయోగం లేదని చెప్పి నిపుణులు చెప్తున్నారు. మరి చాలామంది కూడా ఇప్పటికి కూడా అవేర్నెస్ చేసుకొని తెలుసుకొని మరి స్కిన్తో తింటే మనకు ఎన్నో రకాలైనటువంటి పోషకాలు దాని చర్మంలో ఉండి అవి తినడం వల్ల మనకు వచ్చి రుచికరంగా ఉంటుంది, తర్వాత మనకు ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ నాటుకోడిని తిన్నట్టే మరి బాయిలర్ చికెన్ కూడా మనం చాలామంది రెండు రకాలుగా ఉంటుంది. కాల్చిన చికెన్ అనేది ఉంటుంది, స్కిన్లెస్ చికెన్ ఉంటుంది. కొద్ది మంది మాత్రమే ఒక 5% తీసుకోపోతారు ఈ యొక్క కాల్చిన చికెన్ అనేది. మరి మిగతా అన్ని చికెన్ షాపులలో మరి చేస్తారా అంటే మరి చాలామంది చేయరు. ఎందుకంటే రిస్క్ పని అది. ఈ స్కిన్లెస్ అనేది తొందరగా అవుతుంది కాబట్టి చాలామంది ఆ రిస్క్ పని పెట్టుకోకుండా అక్కడ ఆ షాప్లో దొరకదు. ఎక్కడో ఒక దగ్గర 2-3 షాపులలో మాత్రమే ఈ యొక్క కాల్చిన చికెన్ అనేది దొరుకుతుంది. కాబట్టి మరి ఎక్కువ శాతము కాల్చిన చికెన్ తింటే ఆ చర్మంలో ఉండేటువంటి కొవ్వు పదార్థాలు మనకు హానికరంగా ఉండేటువంటి మాత్రం కావని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా చికెన్ ప్రియులు ఎవరైనా రెగ్యులర్గా తినేవాళ్ళు కావచ్చు, వారానికి ఒకసారి తినేవాళ్ళు కావచ్చు, అకేషన్ సందర్భంగా తినేటువంటి వాళ్ళు కావచ్చు, మరి వితౌట్ స్కిన్ తోన్ కాకుండా స్కిన్ తోటి తింటే, అది మరి కాల్చిన కోడిని తింటే ఇంకా మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయనేది నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మరి ఈ అంశం మీ ముందుకు తీసుకొచ్చిన మరి నెక్స్ట్ వచ్చే వారము మళ్ళీ ఒక అంశంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, సెలవు.